Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ అంట్. ఈరోజు మనము చింతకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలి అనేది వీడియో అండి. ఇక్కడ నేను ఒక స్పూను చింతకాయ తొక్కు అయితే తీసుకున్నాను. మామూలుగా మనము 1 ఇయర్ స్టోర్ చేసి పెట్టుకునే తొక్కు ఉంటుంది కదా, దాంతోనైతే చేసుకుంటున్నాం. దీనికోసం మనకి నేను 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు ఒకవేళ తొక్కులో మిర్చి ఎక్కువ యాడ్ చేసుకొని ఉంటే మిర్చి స్కిప్ చేసేయచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ అయితే తీసుకొని దీన్ని బాగా కొంచెం కచ్చాపచ్చాగా నంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత దీంట్లోకి మనము పల్లి పొడిని అయితే యాడ్ చేసేసుకోవాలండి. మీరు పచ్చిమిర్చి దంచుకునేటప్పుడు సాల్ట్ ఖచ్చితంగా వేయండి, లేదంటే పచ్చిమిర్చి చేదు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ పల్లి పొడిని వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం బాగా మెత్తగా దంచుకుంటే మనకు చింతకాయ చట్నీ టేస్ట్ అనేది ఆ పచ్చిమిర్చికి పట్టుకొని చాలా బాగుంటుంది. తర్వాత మనం తీసి పెట్టుకున్న తొక్కు ఉంది కదండి, ఒక స్పూన్ తొక్కు. మనం ఒక స్పూన్ తొక్కుతో ఒక గిన్నెకి చట్నీ అయితే చేసేసుకోవచ్చు, అది ఎక్కువ పట్టదనమాట. సో కొంచెం క్వాంటిటీ తీసుకున్నా కూడా మనకు ఎక్కువ వస్తుంది. దీంట్లోకి మనము 2 టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే తీసుకున్నామండి. ఇక్కడ మీరు ఫ్రెష్ పెరుగునే తీసుకోండి, కొంచెం పులిస్తే పెరుగు చట్నీ అంత టేస్ట్ అయితే ఉండదు. ఖచ్చితంగా ఫ్రెష్ పెరుగు ఉంటే తీసుకోండి, అది కూడా విత్ మీగడతో తీసుకున్నారంటే ఇంకా ఇంకా టేస్ట్ అయితే వస్తుందండి. సో దీన్ని బాగా ఇలా రుబ్బుకున్న తర్వాత దీంట్లోకి మనము ఆనియన్స్ అయితే యాడ్ చేసేసుకుంటామండి. ఆనియన్స్ యాడ్ చేసేసుకొని ఆనియన్స్ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. కొంచెం నలిగి నలగనట్టుగా ఈ పచ్చడి అయితే ఉండాలండి. ఆనియన్స్ కొంచెం కొంచెం గిజ్జిడి అవ్వాలి అంతే, ఎక్కువ గిజ్జిడి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆనియన్ మనకి పంటి కింద తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీన్ని మనము పక్కన పెట్టేసుకొని దీంట్లోకి మనం పోపు అయితే వేసేసుకోవాలి. ఆ పోపు కూడా కొద్దిగా ఆయిల్, మీరు ఒకవేళ ఆయిల్ స్కిప్ చేసేసి నెయ్యితో కూడా చేసేసుకోవచ్చండి. ఈజీగా మనకు ఇది ఖచ్చితంగా 1 వీక్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మామూలుగా బయట అయితే 2 డేస్ ఉంటుందండి అంతే. పల్లి పొడి వేస్తాం కాబట్టి చెడిపోతుంది అనమాట, బూజు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దీన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలోకి ఇది చాలా చాలా బాగుంటుంది. పెసరపప్పు కాంబినేషన్ ఇది చింతకాయ చట్నీ చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.